హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన Vijayawada లో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి నియర్ బై ఉన్న వాళ్ళు మాక్సిమం ట్రై చేయండి. షాప్ వచ్చేసరికి మేడ పైన అయితే ఉంటుందన్నమాట. లొకేషన్ కూడా కుదిరితే డిస్క్రిప్షన్ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి, అసలు మిస్ అవ్వద్దు. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా మంది అడుగుతున్నారంట ఆన్లైన్ ఆర్డర్స్ టైమింగ్స్ చెప్పండి అని. మనకి ఆన్లైన్ వచ్చేసరికి లెవెన్ టు ఎయిట్ వరకు కాల్స్ అయితే అటెంప్ట్ చేస్తారండి. తర్వాత వచ్చేసరికి ఇంకా మీరు మెసేజెస్ చేస్తే రెస్పాండ్ అవుతారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి? ఫస్ట్ sarees pure linen sarees.
ఇది ప్యూర్ లెనిన్ అండి. Pure linen, అసలు కింద జరీ బార్డరు చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది. నేవీ బ్లూ కలరు చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటుంది. ఇది కూడా మిస్ప్రింట్ కింద వస్తాయండి. ఆరు ముప్పై కటింగ్ వస్తుంది. క్వాలిటీ మన దగ్గర లెనిన్ అంటే ఎంత మంది చూస్తారంటే అంత బాగుంటుంది. ఇదంతా కూడా క్వాలిటీ చాలా మంది వచ్చి తీసుకెళ్తా ఉంటారు. ఇవన్నీ కూడా చాలా లిమిటెడ్ స్టాక్స్ అయితే వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. ఇవన్నీ కూడా చూడండి, బ్లౌజ్ వచ్చేసేటప్పటికి మీకు గ్రీన్ కలర్ అయితే వచ్చేసింది. కింద జరీ బార్డర్, వీవింగ్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. శారీ అంతా కూడా ప్యూర్ లెనిన్. మీరు మే నెలలో శారీ కట్టుకున్న చక్కగా కూల్ గా ఉండే ఐటమ్స్, మంటెక్కకుండా కూల్ గా ఉండే ఐటమ్స్ ఇవన్నీ కూడా ఆరు ముప్పై కటింగ్ వచ్చే ఐటము. ఇది కూడా మీకు పదకొండు వందల యాభై రూపాయలు అమ్మే జనరల్ వచ్చే మూడు వందల నాలుగు వందల రూపాయల క్వాలిటీస్ అయితే కాదండి. మొత్తం ప్యూర్ లెనిన్ అయితే వస్తుంది.
ఎంత పడుతుందండి అసలు ప్రైస్ ఇది?
మనం ఇచ్చే ఆఫరు మిస్ప్రింట్ వల్ల కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే, Four hundred rupees మాత్రమే.
Four hundred. చిన్న మిస్ప్రింట్ వస్తుంది, డ్యామేజ్ అయితే ఏం రాదు.
డ్యామేజ్ చినుకు బెజ్జం అయితే రాదండి, గ్యారంటీ నాది.
ఇక వీటిల్లో వచ్చేసిన కలర్స్, డిజైన్స్, ఒక డిజైన్ లో కలర్స్ కావాలంటే అవైలబిలిటీ లేదండి, అంతే కదా?
ఉండదండి, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి. చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటాయి ఇవన్నీ చూడండి. ఇది వచ్చేసరికి ఇక్కడ లైట్ గా చుక్కల్లాగా వచ్చినాయండి.
అవును,
ఇదే మిస్ప్రింట్. కింద వీవింగ్ బార్డర్ చూడండి అసలు ఎంత బాగుంటుందో. మీకు ఇవన్నీ చూసారా, బాందిని డిజైన్ స్టైల్, చాలా డిఫరెంట్ ఐటమ్స్. కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే. అతి త్వరగా వస్తేనే దొరుకుతాయండి ఇవన్నీ కూడా. లేట్ చేస్తే మాత్రం దొరకదు. చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది. క్వాలిటీస్ అన్ని కూడా ఇదిగోండి ఇట్లా వస్తూ ఉంటాయండి అన్ని కూడా.
ఓకే. ప్రైస్ ఎంత అన్నారు?
ఇదిగోండి రాణి కలర్, కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమేనండి.
Four hundred.
Four hundred rupees మాత్రమే. డిఫరెంట్ మోడల్స్, మీకు రెగ్యులర్ గా వచ్చే మోడల్స్ దీనికి సంబంధం ఉండదండి. ఇలాగ బండిల్స్ అయితే మన దగ్గర కంటిన్యూగా ఉంటా ఉంటాయి. పది పది పీసెస్ బండిల్స్ అయితే వస్తాయి. ఇది సెమీ హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకి చాలా చక్కని రీజనబుల్ రేట్ లో మనం ఇస్తామండి. ఇవన్నీ కూడా మన షాప్ దగ్గర వస్తే మాత్రమే చెప్తాము. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి కొద్దిగా వేరియేషన్ అయితే ఉంటుంది.
ఓకే, ఇవన్నీ ఇక బండిల్స్.
ఇవ్వండి ఇవన్నీ బండిల్స్. మాది మొత్తం టోటల్ హోల్సేల్ కదండి. టోటల్ బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళు చాలా మంది ఉంటా ఉంటారు. ఇవన్నీ కూడా ఇలాగా బండిల్స్ అనేది కంపల్సరీగా వస్తూ ఉంటాయి మన దగ్గర. ఏదైనా సరే నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఇవ్వండి చూడండి అసలు ఎంత బాగుంటాయి డిజైన్స్ అని ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి.
ఓకే,
దీంట్లో బేల్లో మీకు వంద పీసెస్ ఉంటే వంద డిజైన్స్ అయితే ఉంటుంది.
అయినా సరే వంద డిజైన్స్, మళ్ళీ రిపీట్ డిజైన్ అయితే రాదండి. చాలా చక్కగా ఉంటుంది. ఏదైనా సరే కేవలం ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
Four hundred. Okay.
ఇవన్నీ కూడా డ్యామేజ్ sarees అండి.
Damage sarees.
Damage sarees చూడండి, అసలు మొత్తం కూడా కలంకారీ డిజైన్స్.
ఓకే.
కొద్దిగా పెద్ద డ్యామేజీలు అయితే వస్తాయండి, ఎందుకంటే చాలా కాస్ట్లీ ఐటమ్స్, చాలా రేటు వీలుగా వచ్చేసింది. ఇవ్వండి మీకు డ్యామేజ్ ఇదైతే లైట్ గా మిస్ప్రింట్ ఉంది, మరి డ్యామేజ్ అయితే ఉండొచ్చు. చూస్తాను, ఓపెన్ చేస్తున్నాను మీకు. ఓపెన్ చేయమ్మా, మొత్తం ఓపెన్ చేసి.
ఓకే, ఇది డ్యామేజ్ ఎలా వచ్చింది?
ఇది వచ్చేసేపటికి డ్యామేజ్ వచ్చేసిందండి. ఇదిగోండి, ఏలు కూడా నేను పెట్టాను, డ్యామేజ్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇదంతా కూడా ఇలాగా ఇది చిన్నదే కాదండి, ఇది అయితే చాలా స్మాల్ వచ్చింది, పెద్ద చినుగులే ఉండొచ్చు. ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్ కి తర్వాత కస్టమైజేషన్ కి చాలా చక్కగా ఉంటుంది.
sarees కి అయినా ఇక వాళ్ళ ఇష్టం అండి.
వాళ్ళ ఇష్టం, ఏదైనా చేసుకోవచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ మీకు రెండు మూడు రకాలు చూపిస్తున్నానండి.
ఓకే, ఎంత పడుతుందండి అసలు ప్రైస్ ఇది?
ఇవన్నీ కూడా ఆరు వందల యాభై రూపాయల కాడి నుంచి ఎనిమిది వందల రూపాయల వరకు అమ్మే క్వాలిటీస్. డ్యామేజ్ అయితే కంపల్సరీగా వస్తుందండి, దాంట్లో ఎటువంటి డౌట్ అక్కలేదు. అయితే ఇది కొరియర్ అయితే కష్టం మాకు, దయచేసి అర్థం చేసుకోండి. మనం ఇచ్చేది కేవలం నూట పాతిక రూపాయలు మాత్రమే శారీ, నూట పాతిక రూపాయలు మాత్రమే.
నూట పాతిక, వన్ ట్వంటీ ఫైవ్
లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా సూపర్ అంటే చాలా సూపర్ గా ఉంటుంది. ఇది చిరుతా డిజైన్ అని చెప్పేసి ఇప్పుడు బాగా ట్రెండ్ లో ఉంది.
ట్రెండ్ అండి. అవును,
ఇదిగోండి చూడండి, అసలు డిజైన్ చూసారా ఎంత.
ఈ లాంగ్ ఫ్రాక్స్ గా, షర్ట్స్ గా, స్కర్ట్స్ గా, sarees గా అలా యూజ్ చేస్తున్నారండి. ఏదైనా వన్ ట్వంటీ ఫైవ్ అండి.
ఏదన్నా డ్యామేజ్ ఉన్నా అదే రేటు, డ్యామేజ్ లేకపోయినా అదే రేటు. దీనికైతే లేదు. అలాగని డ్యామేజ్ లేకపోతే ఎక్కువ రేట్ వేసుకోవడం, డ్యామేజ్ ఉంటే తక్కువ అని కాదు.
ఓకే,
ఏదైనా సరే మీకు అదే రేట్ వస్తుంది. ఇదిగోండి దీంట్లో ఇది ఒకటి చూపిస్తాను చూడండి, ఇది కూడా దాంట్లోనే వచ్చింది. మొత్తం కూడా
ఇది కూడా మనకి చిన్నపిల్లలకి ఫ్రాక్స్ గా, స్కర్ట్స్ గా అలా బాగుంటది.
ఫ్రాక్స్ కి చాలా సూపర్ గా ఉంటుందండి. ఇదిగోండి అసలు చాలా హెవీ క్వాలిటీ. ఇవన్నీ కూడా మీకు పదకొండు వందల రూపాయలు అండి. ఇది ఇది కూడా దీంట్లోనే వచ్చేస్తుంది. ఏదైనా సరే నూట పాతిక రూపాయలు మాత్రమే. డ్యామేజ్ అయితే కంపల్సరీగా వస్తుంది.
ఇది కూడా రాలేదు.
దీనికి రాలా, దీనికి కూడా రాలా. అది లక్కీ అండి ఎవరికైనా సరే. మనం ఓపెన్ చేసి అయితే చూపించామండి, దయచేసి అర్థం చేసుకోండి. మీరు ఎలాగా అలా తీసుకొని వెళ్ళిపోవాల్సిందే, వాళ్ళ అదృష్టం బట్టి మనం ఉంటుంది. ఇది వచ్చేసరికి బ్రాసో డిజైన్.
ఓకే,
ఇదైతే మీకు ఇది కూడా పదకొండు వందల రూపాయలు పైన రేంజెస్ చేయండి. అసలు ఇది కూడా చాలా సూపర్ అనమాట.
ఇది కూడా రాలేదు అనుకుంటా, డ్యామేజ్.
రాలేదండి, దీనికి కూడా రాలా. ఇది రివర్స్ చూపిస్తున్నానండి మీకు. ఇదిగోండి ఇట్లా పట్టుకోండి. ఇది ఇది వచ్చేసరికి బ్రాసో డిజైన్.
నూట పాతిక రూపాయలండి.
నూట పాతిక రూపాయలకి మీరు ఎంత బ్రహ్మాండమైన sarees అయితే దొరకదు. అయితే చాలా మంది కొన్నిటికి బ్లౌజులు వస్తాయి, కొన్నిటికి బ్లౌజులు రావు. మనకి ఎటువంటి సంబంధం లేదు. కేవలం నూట పాతిక రూపాయలు మాత్రమే. ఇదిగోండి ఇలా ప్లెయిన్ ప్యాటర్న్ కూడా వచ్చేస్తుంది. ఇలా ప్లెయిన్ ప్యాటర్న్ కూడా వచ్చేస్తుంది.
ఓకే,
ఇదిగోండి ఇది వచ్చే డిజైన్. అసలు ఎంత బాగుందంటే అన్ని కాస్ట్లీ అండి
ఉందండి. ఇది ఫ్రాక్స్ గా బాగుంటది.
అసలు. ఇదిగోండి చూడండి, అసలు వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్.
వన్ ట్వంటీ ఫైవ్ ఇది కూడా
ఇది కూడా వన్ ట్వంటీ ఫైవ్ రూపీసే. అయితే ఎంతసేపు ఉంటుంది అనేది మేము కూడా చెప్పలేమండి సరుకు, ఎందుకంటే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది ఇది. ప్రత్యేకంగా ఎక్కడి నుంచో కూడా ఎత్తుకుంటా వస్తారు. ఆ రేటుకి అసలు పొరపాటు కూడా రాదండి. ఇదిగోండి, దీనికి కూడా ఏం ఏం క్వాలిటీ కనపడలా నాకు.
లేదు. ఓకే
ఇదిగోండి, ఇది ఒక్కసారి చూపిస్తా చూడండి. ఇది కూడా, ఇది వచ్చేసప్పటికి ఇది కూడా శారీ అసలు రత్నావళి కలర్ చూడండి, అసలు ఎంత బ్రహ్మాండంగా ఉందో శారీ. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి ఇదిగోండి ఇక్కడ ఒక డ్యామేజ్ ఉందండి.
ఓకే
ఇదిగోండి, ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేయండి, ఇక్కడ డ్యామేజ్ ఒకటి ఉంది, ఓపెన్ చేయమండి. ఇదిగోండి, ఇది ఒకటి పెద్దది వచ్చేసింది. ఇది మీరు ఏం చేస్తారంటే చక్కగా జిగ్ జాగ్ కానీ ఏదన్నా లేక డార్నింగ్ కానీ చేసుకుంటే మాత్రం మీకు సెట్ అయిపోతుందండి.
ఓకే
లేదా లాంగ్ ఫ్రాక్స్ వాడికి లంగా లంగాలకైతే పిల్లలకి అద్దరిపోద్దండి. ఈ కలర్ చూసారు ఎంత నీట్ గా ఉందో, కింద బార్డర్ కానీ అవి కానీ లంగా కుట్టించే వాళ్ళకి, చాలా లాంగ్ ఫ్రాక్స్ గా సెట్టింగ్ చేసుకునే వాళ్ళకైతే చాలా సూపర్. ఇది నూట పాతిక రూపాయలు.
నూట పాతిక.
ఇది కేవలం మూడు మీటర్ల ముక్కలే మీకు నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు అమ్ముతున్నారండి.
అవును.
ఇది మేము అలా శారీ మొత్తం టోటల్ మీకు నూట పాతిక రూపాయలు ఇస్తున్నాము. అది ఎంతసేపు ఉన్నది అని మేము చెప్పలేము. చాలా లిమిటెడ్ స్టాక్స్, వీలంత త్వరగా రావాలి. సరే అండి, బండిలు తీసుకున్నా అదే రేట్ అండి, విడిగా అయినా అదే రేటు. దయచేసి అర్థం చేసుకోండి. ఇవి అయితే మాత్రం వేరే రేట్ అయితే ఉండదు. దీనికి మాత్రం ఆన్లైన్ అయితే లేదండి. ఇదిగోండి, ఈ ఒక్క ఐటమ్స్కి మాత్రం ఆన్లైన్ లేదండి.
ఈ ఒక్క ఐటమ్ కి
ఎందుకంటే ఇవన్నీ డ్యామేజెస్ వస్తాయి కాబట్టి వాళ్ళకి ఇబ్బందిగా లేకుండా ఉంటుంది. ఇదిగోండి, ఇట్లా అన్ని కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి ఇవన్నీ కూడా. ఇదిగోండి,
ఓకే
కేవలం నూట పాతిక రూపాయలు మాత్రమే. సూపర్ గా ఉంటుందండి క్వాలిటీ, బ్రాండెడ్ కంపెనీ. మీరు అసలు చూడాల్సిన పని అండి.
పర్లేదు ఇది క్వాలిటీ.
చాలా కాస్ట్లీ అంటే చాలా కాస్ట్లీ ఐటమ్స్ అన్ని పదకొండు వందల యాభై రూపాయలు, పన్నెండు వందల రూపాయలు అమ్మే క్వాలిటీ డిజిటల్ అండి ఇవన్నీ కూడా. ఇది కూడా మిస్ప్రింట్ కింద వస్తుంది. కింద వచ్చేసప్పటికి మీకు జరీ లైన్స్ లాగా వచ్చింది. అలాగని sarees అన్నిటికీ ఇలాగ రాదు. మొత్తం అంతా వాటిలో ఏమేమి తయారవుతాయి అన్ని రకాలు మిక్స్ వస్తాయి. చిన్న చిన్న మిస్ప్రింట్స్ కింద వస్తాయండి. చినుగు బెజ్జం అయితే ఉండదు. చాలా చక్కగా ఉండే డిజిటల్ ప్రింట్స్. దీనికైతే చిన్న ఫాల్ట్ కూడా లేదు.
ఓకే
అట్లా అని మీకు చెప్పలేమండి, ఎందుకంటే బ్రాండెడ్ కంపెనీ. ఈ బేలా అలాంటివి వస్తాయి చూసారండి, అలాంటి కంపెనీ ఇది. ఇది వచ్చేసరికి ప్యూర్ క్రేప్. ఇదైతే మీకు పదహారు వందల రూపాయలండి వాళ్ళ కంపెనీ వాళ్ళవి. ఇవి కూడా మీకు అదే రేంజెస్ లో వస్తుంది. ఇది కూడా మీకు చూపిస్తాను, శారీ చూపిస్తాను. ఒరిజినల్ క్రేప్ అండి. ఇది క్రేప్ అంటే చాలా కాస్ట్లీ. మీకు మామూలుగా మూడు వందలు రెండు వందల రూపాయలు అమ్మే క్వాలిటీస్ అయితే క్వాలిటీలు కాదండి ఇవన్నీ కూడా. చాలా హెవీ క్వాలిటీస్, మొత్తం టోటల్ డిజిటల్ ప్రింట్స్. ఇదిగోండి, దీన్ని కూడా మిస్ప్రింట్ లేదు. అట్లాగని ఏదన్నా చెప్పలేమండి, స్మాల్ మిస్టేక్స్ అయితే ఉంటాయి. అంటే బ్రాండెడ్ కంపెనీ గ్రేడేషన్ అనేది చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా మీకు చక్కగా ఉంటుంది. ఈ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఏ శారీ అయినా సరే నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే.
four ninety five.
Four ninety five రూపీస్కి మంచి క్వాలిటీ, అసలు సామాన్యమైన క్వాలిటీ కాదండి, చాలా మంచి క్వాలిటీ.
చాలా సూపర్ అంటే చాలా సూపర్. డిజైన్స్ బాగుంటాయి, క్వాలిటీస్ బాగుంటాయి, వంక పెట్టాల్సిన పనే ఉండదండి. ఈ డిజైన్ చూపిస్తారు చూడండి, అసలు ఎలా ఉంటుందో డిఫరెంట్ అండి. అసలు రెగ్యులర్ గా ఉండే డిజైన్స్ ఫ్లవర్ టేస్ట్ కాకుండా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. మీకు ఇవన్నీ కూడా కంపెనీ కూడా చక్కగా రాసేస్తాడు ఆడు, కంపెనీ కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇలాగ వస్తుంది ఇవన్నీ కూడా
సూపర్ అండి.
డిఫరెంట్ డిజైన్స్ అండి, సూపర్ క్లాస్ డిజైన్స్ ఇవన్నీ కూడా కేవలం నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. ఇదిగోండి ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇవన్నీ బండిల్స్ కూడా మీకు ఇలాగ వస్తాయి. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఇస్తాము, దాంట్లో ఎటువంటి డౌట్ అక్కర్లేదు. మన షాప్ దగ్గరికి రావాలి. ఏదైనా సరే అమ్ముకునే వాళ్ళకైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ బాగా ఇస్తామండి. ఇదిగోండి ఇట్లా ఉంటాయండి ఏదైనా సరే.
ఓకే, ఏదైనా four ninety nine
Four ninety five
ninety five sorry.
Kalamkari cotton అండి.
Kalamkari cotton.
Kalamkari cotton లో మల్మల్ అండి. ఇది శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి మీకు ఇట్లా వస్తుంది. ఫ్రెష్ sarees, ఎటువంటి రిమార్క్ లేని sarees. దీని శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ అండి, చక్కగా కుట్టించుకొని వేసుకోవచ్చండి, అలా ఉంటుంది క్వాలిటీ. ఇది అంతా కూడా మీకు బ్లౌజ్ వచ్చేసప్పటికి మలాయి కాటన్ లాగా ఇచ్చేస్తాడు.
Okay,
ఇది వచ్చేసప్పటికి మల్మల్లు
అసలు బార్డర్ కూడా కలంకారీ వచ్చిందండి ఈ శారీ అయితే, భలే వచ్చింది.
చాలా బాగుంటుంది. ఇది దీంట్లో మీకు పళ్ళు ప్యాటర్న్ కూడా చూపిస్తాను. మీకు పళ్ళు అయితే ఇందాక మీరు చూసుంటారు. ఇదిగోండి ఇట్లా వస్తుంది పళ్ళు, పళ్ళు ప్యాటర్న్ ఇలా వస్తుంది.
ఓకే,
శారీ అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. కేవలం ఇవన్నీ కూడా ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మే క్వాలిటీస్, మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం నాలుగు వందల అరవై రూపాయలు మాత్రమే.
four sixty.
Four sixty rupees. Different designs మొత్తం కూడా కలంకారీలో బ్లౌజ్ అండి.
Okay,
చాలా సూపర్ గా ఉంటుందండి ఐటమ్స్ అన్ని కూడా. చాలా స్పెషల్ రేట్ లో మంచి మంచి అవకాశం ఉందండి. ఇవన్నీ కూడా మంచి మంచి బాగుంటుంది క్వాలిటీస్ అన్ని కూడా.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే somasekara cut pieces నుంచి వీడియోస్ వస్తాయండి నోటిఫికేషన్ రూపంలో, లేకపోతే రాదనమాట.
కింద సిబోరి డిజైన్స్, సిబోరి డిజైన్స్, ఆ ఇది ఒక డిజైన్స్ అంటే రకరకాలు వస్తాయండి ఇందులో డిజైన్స్ అన్ని కూడా.
ఇది ఇంకొక డిజైన్ అండి.
ఏ అయినా సరే ఇదిగోండి ఇది కూడా బాగుంటుందండి ప్యాటర్న్.
Okay,
ఏ అయినా సరే కేవలం నాలుగు వందల అరవై రూపాయలు. Saree with blouse, fresh sarees, ఎటువంటి రిమార్క్ లేని sarees. ఇది చూడండి అసలు ఎంత సూపర్ గా ఉంటుంది saree.
nice. Saree with blouse నాలుగు అరవై.
శారీ విత్ బ్లౌజ్ నాలుగు వందల అరవై రూపాయలు మాత్రమే.
ఓకే
చాలా లిమిటెడ్ స్టాక్స్ అండి, వీలంత త్వరగా రావాలి, లేట్ చేస్తే మాత్రం దొరకదు. ఇదిగోండి డిజైన్స్ అన్ని కూడా ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటుంది. ఇంకా మన దగ్గర కూడా చాలా ఉంటాయి డిజైన్స్. మీరు ఎంత త్వరగా వస్తే, ఎందుకంటే అమ్ముకునే వాళ్ళు బాగా వస్తారు కాబట్టి త్వర త్వరగా అయిపోతా ఉంటాయండి. లేట్ చేస్తే మాత్రం మేము చెప్పలేమండి, దయచేసి అర్థం చేసుకోండి. వీడియో కాల్స్ కానీ మామూలు కాల్స్ కానీ ఉదయం పదకొండింటి కాడి నుంచి ఎనిమిది గంటల లోపేనండి. ఎనిమిది గంటలు దాటితే మాత్రం మేము వీడియో కాల్స్ కానీ మామూలు కాల్స్ కానీ అటెండ్ అవ్వము. మీకు ఏదన్నా డౌట్ ఉన్నా సరే మీరు ఉదయం పదకొండింటి కాడి నుంచి రాత్రి ఎనిమిది గంటల లోపు చేయాలండి. ఏదన్నా స్టాక్ కావాలన్నా మీరు దయచేసి మమ్మ మాకు కాల్ చేసి ఉన్నాయా లేదో కనుక్కొని రండి. ఇదిగోండి ఇట్లా వస్తాయండి ఇవన్నీ కూడా.
ఓకే.
కేవలం నాలుగు వందల అరవై రూపాయలు మాత్రమే. మంచి ఆఫర్స్ అండి ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా మీకు రెండు సెట్లు కానీ మూడు సెట్లు కానీ తీసుకున్నట్లయితే హోల్సేల్ కి, సెమీ హోల్సేల్ కి స్పెషల్ రేట్ అయితే ఎప్పుడు ఎనీ టైం అయితే మన దగ్గర ఇస్తాము. ఇదిగోండి, ఇవన్నీ వచ్చేసరికి అరవై రూపాయలండి.
ఏదైనా నాలుగు వందల అరవై రూపాయలండి. ఓకే, ఇది కూడా బండిల్స్ అన్నమాట. ఓకే
ఇదిగోండి ఇదిగోండి అసలు ఈ డిజైన్ కూడా ఓపెన్ చేస్తాను మీకు.
ఇదంతా కూడా.
ఎల్లో క్రేప్ అండి, క్రేప్ sarees. దీని స్పెషల్ చూడండి, చాలా సూపర్ అంటే చాలా సూపర్. కింద లైట్ గా జరీ బార్డర్ అయితే వస్తుంది.
ఓకే,
చాలా మంచి క్వాలిటీ, మంచి రేటు వీళ్ళు అయితే వచ్చేసింది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మీకు పళ్ళు ప్యాటర్న్ అయితే ఇలా వస్తుంది పళ్ళు.
పళ్ళు.
ఇదిగోండి శారీ అంతా కూడా చూడండి అసలు ఎంత బాగుంటుందో. చక్కగా జైపూర్ డిజైన్స్ అంటారు ఇవన్నీ కూడా. చాలా సూపర్ గా ఉంటుందండి sarees, చాలా ఫ్రెష్ sarees. ఎందుకంటే రంజాన్ సీజన్ లో పంచడానికి చక్కగా తీసుకెళ్ళటానికి చాలా చక్కగా ఉండే రేటు వీళ్ళు మంచి క్వాలిటీ, మంచి క్వాలిటీ వీళ్ళు ఎంత మెత్తగా ఉంటుందంటే అంత మంది. అంటే చాలా మంది సిల్క్ sarees, అబ్బో ఎప్పుడు సిల్క్ sarees పెడతా ఉన్నామండి, కొద్దిగా డిఫరెంట్ గా ఉండాలని అని అడుగుతున్నారు. వాళ్ళ కోసం మనం తెప్పించేసాము. ఇది ఫ్యాన్సీ స్టైల్లో చాలా. ఇది వచ్చేసి చూడండి, డబుల్ బార్డర్, జరీ బార్డర్. ఇది డబుల్ బార్డర్ వచ్చేసింది. ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ అయితే మన దగ్గర వచ్చేస్తుంది. ఇది కేవలం స్పెషల్ రేట్ లో మనం అయితే తెప్పించేసాము.
ఎంత పడుతుందండి ప్రైస్ ఇది?
యాక్చువల్ గా ఇదంతా కూడా ఐదు వందల యాభై రూపాయలు అమ్మే క్వాలిటీ. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది చూడండి, ఇది కూడా మీకు డబల్ బార్డర్ అయితే వచ్చేసింది చక్కగా. ఏమైనా సరే చూడాల్సిన పని లేదండి, చాలా చక్కగా ఉంటుంది. ఫ్రెష్ sarees గిఫ్ట్ ఇవ్వడానికి అయితే చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటుందండి. అంత మంచి క్వాలిటీ ఇచ్చినట్లేనండి వాళ్ళు. ఇదిగోండి, ఇది కూడా బార్డర్ వచ్చేసప్పటికి డబల్ బార్డర్ వచ్చేసింది. ఇది డిజైన్స్ చూడండి అసలు ఎంత బాగుంది.
ఓకే,
మీకు డైలీ వాష్ చేసుకున్న చెక్కు చెదరదండి. ఎవరికి ఇచ్చినా సరే రంజాన్ కి స్పెషల్ గా మనం తీసుకొచ్చాము ఇవన్నీ కూడా, ఎందుకంటే పెట్టుబడులకి వాటికి చాలా బాగుంటుందని చెప్పేసి అని. అలా అని మా దగ్గర సిక్స్టీ గ్రామ్స్ కూడా అన్ని రకాల క్వాలిటీలు అయితే ఉంటాయండి. పెట్టుబడులకి అయితే మా దగ్గర చాలా బాగుంటాయి. మీకు వంద చీరలు కావాలన్నా నూట యాభై చీరలు కావాలన్నా మేము చక్కగా ఇస్తాము. మా క్వాలిటీ అయితే చూడాల్సిన పని లేదండి. అంత మంచి నెంబర్ వన్ క్వాలిటీ అయితేనే మనం తెప్పిస్తామండి. జనరల్ క్వాలిటీస్ అయితే మనం తెప్పించము. చాలా సూపర్ గా ఉంటుంది. ఇవ్వండి,
ఏదైనా రెండు యాభై.
రెండు వందల యాభై రూపాయలు. ఈ డిజైన్ చూడండి అసలు మీకు ఈ శారీ అయితే మీకు బారుగా పెట్టి చూపిస్తాను. అసలు మీకు పట్టు చీర స్టైల్లో ఉంటుందండి ఇది డిజైన్. కింద చూసారా బార్డర్ చూసారా ఎంత చక్కగా ఉందో, జరీ వీవింగ్ బార్డర్ తో చక్కగా చాలా చక్కగా ఉండే ఐటమ్స్ ఏమైనా సరే కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. చాలా చక్కగా ఉండేది ఫ్రెష్ sarees, ఎటువంటి రిమార్క్ లేని sarees ఇవన్నీ కూడా.
ఓకే, అవన్నీ బండిల్స్.
ఇవన్నీ కూడా బండిస్ అయితే వచ్చేస్తుంది. చాలా బాగుంటాయండి ఏమైనా సరే.